హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేదండి. నిన్నటి నుంచి ఏదోలా ఉంది. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. అలాగని ఒంట్లో బాగోకపోవడం కాదండి, లెగిసి బయట ముగ్గేశానండి అంతే. వచ్చి బట్టలు జాడించి స్నానం చేసి టీ అయితే తాగాను. ఈరోజు ఈ పని మాత్రమే చేశానండి, ఇంకే పనులు చెయ్యలేదు. అసలు చేయబుద్ధి కూడా కావట్లేదు. అంత దూరంలో ఎందుకు పెళ్లి చేసుకున్నానురా అని ఇప్పుడైతే చాలా బాధగా ఉందండి. ఎందుకు అలా అంటున్నాను అంటే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎవ్వరికి ఒంట్లో బాగోకపోయినా, మా వాళ్ళు ఎవరైనా చనిపోయినా వాళ్ళెవరూ నాకు చెప్పట్లేదు. దూరంగా ఉంది, కంగారు పడిద్ది, రావడం లేట్ అయ్యిద్ది అని అసలు ఏంది జరిగినా నాకైతే చెప్పట్లేదండి. చాలా బాధేస్తుంది. చనిపోయిన వాళ్ళని ఆఖరి చూపు కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నాను నేను. చిన్నత్తయ్య చనిపోయారండి. ఇప్పుడు నేను వెళ్ళడానికి లేకుండా పోయింది. ముందే చెప్తే ఈ పాటికి వెళ్ళేదాన్ని. ముందు ఒకసారి అలాగే చేశారు. మా పెద్ద మామయ్య చనిపోయినప్పుడు కూడా మా మావయ్యని అయితే చూడలేదండి. ఇప్పుడు మా అత్తయ్యని కూడా చూడలేకపోతున్నాను. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. నాకు బాధ అయినా ఆనందమైనా మీతోనే చెప్పుకుంటున్నాను. ఇక్కడ నా బాధ వినేవాళ్ళు ఎవ్వరూ లేరండి. అందుకే మీకు చెప్తున్నానండి. బాయ్.